నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్ద బొడ్డేపల్లి మధుం వద్ద క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో అల్లూరి కాంస్య విగ్రహం ఏర్పాటు. అల్లూరి జయంతి వేడుకల సందర్భంగా విగ్రహాన్ని ప్రారంభించిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రులు కొల్లు రవీంద్ర, కందుల దుర్గేష్, వంగలపూడి అనిత, ఎంపీలు CM Ramesh, Kalisetti Appalanaidu, collector Vinay Krishnan, SP Tuhin Sinha తదితరులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం స్పీకర్ అయ్యన్న మాట్లాడుతూ ప్రారంభించిన విగ్రహాన్ని అల్లూరి సెంటర్గా నామకరణం చేశారు.
అంటే అది ఒక గౌరవప్రదమైన పోస్ట్ లాంగ్ ఉంది. కలెక్టర్ గారికి మరొక స్వాగతం తెలియజేస్తున్నాం. మాన్య శ్రీ శ్రీమతి విజయకృష్ణన్ గారు ప్రాంగణం చేరుకున్నారు. నమస్కారం అండి. వారికి కండువాని బొకే ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. సీఎం రమేష్ గారికి, పార్లమెంటు సభ్యులు అనకాపల్లి వారికి, గౌరవ శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మీ అందరి కరతాళ ధ్వనులు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలండి అతిథులకి. ప్రజలందరూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ అభినందనలండి అందరికీ. అందరూ ఆ మహా గౌరవ మంత్రులు మన అల్లూరి విగ్రహానికి 24 సంవత్సరాల వయసులో ఏమీ సాధించలేదు. కానీ అంత తక్కువ వయసులో ఈయన దేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాలను అర్పించారండి బ్రిటిష్ వాళ్ళకి. ఈయన గొప్పతనం ఏంటంటే అల్లూరి వారసుడు శ్రీరామరాజు గారు లోపల ఇక్కడ అల్లూరి మనవడు శ్రీరామరాజు ఉన్నారండి. ఆయన కూడా పిలిచాము. ఆయన కొద్దిగా పోలీసు వారు అనుమతించండి. అల్లూరి మనవడు శ్రీరామరాజు కొద్దిగా డిపార్ట్మెంట్ చూడండి, ఎవరు లోపలికి రాకుండా చూడండి సార్. మన ప్రముఖులు వారందరినీ ఆ కార్యక్రమం మీ అందరు కళ్ళారా వీక్షించవలసింది కోరుతున్నాము. పండుగ వాతావరణం మనందరి ముందు ప్రత్యక్షమైంది. ఈ పండుగ కారణం మన గౌరవ సభ్యులు, గౌరవ అతిథులు రావడం, నర్సీపట్నాన్ని వారి అప్పుడు అల్లూరి ఎలా పాదస్పర్శతో ఈ ప్రాంతాన్ని పునీతం చేశారో అలాగే ఈరోజు ఈ పండుగ కారణం మన గౌరవ అతిథులు పూలమాలతో సత్కరిస్తున్నారు. అందరూ ఆ కార్యక్రమాన్ని కళ్ళారా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ఇది మనందరికీ గర్వకారణం. అల్లూరి అందరూ వాడండి, ఏ ఒక్కరికి చెందిన వారు కాదు ఈయన. అందరు వారు మన్యం ప్రజల్లో వెలుగు నింపడానికి 24 సంవత్సరాలు కేవలం.